మేము ఎంత చేసినా మొత్తం ఒక సిస్టమేటిక్గా తీసుకొచ్చారు సార్ ఇంతవరకు. ఫస్ట్ అయితే కనుక మీకే మేము thanks చెప్పుకోవాలి sir. Thank you so much అండి. సార్ అంతా చెప్పారు, నేను చెప్పడానికి ఇంకేమీ లేదు. మీరు బాగా ధైర్యంగా ఎగ్జామ్ రాయండి, రాసి మీరు టీచర్స్గా నెక్స్ట్ మళ్ళీ మనం మీట్ అవుదాం. అదే మా తల్లికి ఇది, మేము అదే మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకేం వద్దు మాకు. మీరందరూ ఎగ్జామ్ బాగా రాసి నెక్స్ట్ మనం మీట్ అయ్యేటప్పటికి మీరు అందరూ టీచర్స్గా నాతో మీట్ అవ్వాలి. ఆల్ the best అండి అందరికీ.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన.
మీ పేరు చెప్తాను మళ్ళీ.
రా సైనిక.
దీనికోసము ఏ విజయవాడ ఎక్కడికో వెళ్ళేసి ఇదే ఫ్యాకల్టీ మేము అక్కడ ఏదో పొలం కూర్చొని ఆ ఒక వంద మందిలో ఎక్కడో ఉండి ఈ క్లాస్ ఇది సగం అర్థమయ్యి అర్థం కాకుండా డైరెక్ట్గా అంటే దుర్గాప్రసాద్ సార్ అంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నాకు అంత అవగాహన లేదు, కానీ తర్వాత తెలిసింది. అంటే మా ఫ్రెండ్స్ కోచింగ్ అంతా ఇతను ట్రైనర్స్ చాలా బెస్ట్ ఫ్యాకల్టీ అని అప్పటి నుంచి ఎప్పుడు క్లాస్ వినాలా అని చూస్తాను మేడం గారు. యాక్చువల్లీ అవనిగడ్డ వెళ్ళాల్సింది, కానీ నెలకి ఐదు వేలు పరిస్థితి బాగోలేదు, వెళ్ళలేదు మేడం గారు. మరి ఇంతలోపు ఇక్కడ పాతపట్నంలో ఫ్రీ కోచింగ్ అన్నారు. ఫ్రీ కోచింగ్ అంటే మనకు కొంత అవగాహన ఉంది, మరీ ఇది కాదు కొంత అవగాహన ఉంది, ఏది వెళ్దాంలే అనుకోని యాక్చువల్లీ ఇది సార్ పేరు ఏదైనా మరి మీరు ఇంత ఇంత ఫ్యాకల్టీతో మేడం గారు ఈ స్టేట్లో అయితే ఇంత ఫ్రీ కోచింగ్ ఇంత ఫ్యాకల్టీ చెప్పండి మేడం గారు. ప్రతి సబ్జెక్ట్ కూడా ఈవెన్ జీకేకి ఇంగ్లీష్ అన్నిటికీ ప్రతి సబ్జెక్ట్ కూడా మంచి ఎక్స్పర్ట్ అంటే చాలా బాగా చెప్పి తెప్పించారు మేడం గారు. అంటే చాలా దాన్ని వినియోగించుకోవాలి, అది ఎలా ఉంటే చూడాలి మేడం. అంటే చాలా బాగుంది మేడం కోచింగ్ అయితే, ఎగ్జామ్స్ బాగున్నాయి మేడం గారు. మంచిగా ఒక ప్లాన్ మేడం గారు. ఎక్కడ కూడా డిఎస్సి కోచింగ్ అయితే థర్టీ ఫైవ్ బాగుంది మేడం గారు. చక్కగా ప్లాన్తో అయింది మేడం గారు, చాలా బాగుంది మేడం గారు. ఎక్సలెంట్ బాగా చెప్పారు మేడం గారు. అసలు ఈ మంచి సబ్జెక్ట్తో మాకు ఏంటంటే చాలా బాగా చెప్పారు మేడం గారు.
Thank you. Krishna, నీకు సారు కోరికైన ఫౌండేషన్ ద్వారా టెన్ థౌజండ్ ఇమ్మని చెప్పారు. నెక్స్ట్ నువ్వు ఫ్యాకల్టీ కొట్టాలి. All the best.
మన మేడం గారికి, కొరికన్న మేడం గారికి, భవానీ మేడం గారికి మరియు కొరికన్న రవి రవికుమార్ సార్కి నా హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యంగా ఏంటంటే నేను ఎస్జిటికి మరియు ఎస్ఏ అసిస్టెంట్ తెలుగు, ఎస్ఏ సోషల్కి ప్రిపేర్ అవుతున్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి మిస్ అయ్యానండి. అప్పుడు నాకు సరైన అవగాహన కూడా లేదు. లేకపోవడంతో ఇంటికాడ నాకు కూడా అప్పటికి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో కోచింగ్ కూడా నేను వెళ్ళలేకపోయాను. కానీ లాస్ట్లో ఒక వన్ మంత్ ఎక్స్టెన్షన్ అయింది అప్పుడు డిఎస్సి. ఆ డిఎస్సి ఎక్స్టెన్షన్ అయ్యేటప్పుడు నేను అవనిగడ్డ వెళ్ళాను. అవనిగడ్డ వెళ్తే విద్యానికేతన్ అనే కోచింగ్ సెంటర్లో కేవలం గ్రాండ్ టెస్ట్లకు మాత్రమే జాయిన్ అయ్యాను. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టి గ్రాండ్ టెస్ట్లకి జాయిన్ అయ్యాను. అప్పుడు నాకు దగ్గరలో మిస్ అయిపోయింది డిఎస్సి. డిఎస్సి మిస్ అయిపోయింది. ఆ తర్వాత రైల్వే వచ్చింది. బట్ మా బ్రదర్ కూడా రైల్వే అవడంతో నేను రైల్వే జాయిన్ అవ్వలేదు. ఆ తర్వాత ప్రజెంట్ నేను కాంట్రాక్ట్ బేసిక్ టీచర్గా చేస్తున్నాను. ఐఈఆర్టీ మన మెలియాపుట్లో చేస్తున్నాను. తర్వాత మన స్పెషల్ బీఈడి చేశాను ఆంధ్ర యూనివర్సిటీలో. రిలీవ్ అయిన వెంటనే నా అదృష్టం కొలది సమగ్ర శిక్షలో రిక్రూట్మెంట్ రావడంతో అందులో సెలెక్ట్ అవడంతో నేను ప్రజెంట్ కాంట్రాక్ట్ బేసిక్ టీచర్గానే చేస్తున్నాను మన మెలియాపుట్టి హై స్కూల్లో.
మేడం గారు మాట్లాడేస్తారు.
అయితే నాకు ఇక్కడ కోచింగ్ ఇక్కడ ఉంది, ఇలా కొరికానా ఫౌండేషన్ ద్వారా చాలా చక్కగా జరుగుతుందని నిజంగా నాకైతే తెలియదండి. మా మ్యాథ్స్ అసిస్టెంట్ తేజస్వరరావు సార్ చెప్పారు, శివ ఒకసారి చూడు సార్, మీరు ఇక్కడ దగ్గరలోనే ఉంటున్నారు కదా, ఒకసారి వెళ్ళండి, మీకు నచ్చితే చూడండి అని. నాకు టెట్ కూడా తెలియదండి, కానీ నాకు టెట్ వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి, అన్నీ కూడా వన్ టెన్ అబోనే వచ్చాయి మూడు సబ్జెక్టులు కూడా. అయితే నేను ఓన్గానే ప్రిపేర్ అయ్యాను. ఆ తర్వాత ఒకరోజు చూద్దామని ఇలా వచ్చాను. వచ్చేసరికి ఆ రోజు మోహన్ గాంధీ సార్ చెప్తున్నారు. అప్పుడు నేను ఒకసారి శ్రీశ్రీకి మామూలుగా డెమో క్లాస్కి వెళ్ళాను అతని క్లాస్లోనే. సో అతను అప్పుడు నాకు పరిచయం చూశారు. ఆ రకంగా అతను కూడా అడిగారు, ఇంత మంచి ఫ్యాకల్టీ, స్టేట్ ఫ్యాకల్టీ వస్తున్నారు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అతని క్లాస్ కూడా ఆ రోజు నేను ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ముందు సబ్జెక్ట్ కూడా నాకు అప్పటి నుంచే చదువుతున్నాను కనుక కొంత ఉండబట్టి అతను సబ్జెక్టు మెలకువలు కూడా చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ప్రోగ్రామ్ సేమ్ యూట్యూబ్లో కూడా ఉండడు అలాగే సేమ్ మాట్లాడాలి, ప్రాక్టీస్ చేశాను. ఒక ఐదు నిమిషాలు ఏం మాట్లాడాలో చెప్పాడు.
దాని ద్వారా నాకు వీలున్న సమయంలోనే నేను వచ్చాను. కొద్ది రోజులు మాత్రమే రాగలిగాను. కానీ నిజంగా రవికుమార్ సార్కి మరియు భవానీ మేడం గారికి ముఖ్యంగా మనం ఎంత చెప్పుకున్నా కూడా మనం వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకోలేమేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అన్నదానం ఉంది, అన్నదానం మనకి ఎవరైనా చేశారనుకోండి, ఆ పూట ఆకలి తీరుతుంది, హ్యాపీ ఫీల్ అవుతాం, మళ్ళీ తర్వాత ఆకలి వేస్తుంది. వస్త్రదానం ఉంది, వస్త్రదానం అనుకోండి కొన్ని రోజులు మనం ఆ దుస్తులను వాడతాం, ఆ తర్వాత చిరిగిపోతాయి, పాడైపోతాయి. కానీ విద్యాదానం అలా కాదు, మనకు వాళ్ళు ఇచ్చారు, అందించారు. ఆ విద్య మనం నిజంగా మనం నేర్చుకుంటే మనం నిజంగా టీచర్లమే అవసరం లేదు. ఈ విద్య ద్వారా ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. మనం ఈ రీసెంట్లీగా విన్నాం కొంతమంది ఆత్మహత్యలని, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో మనం పోటీ పడలేమేమో అని చాలా బాధతో ఏవో చేసుకుంటున్నారని వింటున్నాం. కానీ అలా దయచేసి ఎవరు అటువంటి ఆలోచన చేయవద్దు. ఈ యొక్క మనకి మెటీరియల్ అయితే ఇచ్చారంట. నేనైతే అప్పుడు లేనులేండి. వాళ్ళు ఇచ్చినటువంటి నోట్స్ కానీ మెటీరియల్స్ కానీ వీటిని మనం క్షుణ్ణంగా ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా డిఎస్సీనే కాదు వేరే రంగంలో కూడా రాణించగలరు. నేనైతే మేడం గారు మీకు హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా ఈ డిఎస్సిలో పోస్ట్ సాధించి మన యొక్క ఈ ఫౌండేషన్ యొక్క కీర్తిని ముందుకు ఇనుమడం చేస్తానని. అదేవిధంగా అందరూ కూడా ముఖ్యంగా మన గృహిణులకు కూడా మేడం, ఎందుకంటే జెంట్స్ చాలామంది బయటకు వెళ్తారు, మాలాంటి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్న వాళ్ళం ఇలా అవకాశం ఉంది కనుక రాగలిగాం, కానీ గృహిణులు వెళ్ళలేరు. అటువంటి వాళ్ళకు కూడా మీరు అవకాశం ఇచ్చి ఇంత మంచిగా తీర్చిదిద్దినందుకు అదేవిధంగా మనందరి తరపున కూడా మీకు హామీ ఇస్తున్నాం మేడం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చక్కగా రాసి ఉద్యోగం సాధించి మళ్ళీ మీకు కలుస్తామని ఆశిస్తున్నాం madam. Thank you madam. Thank you sir.
Srikakulam జిల్లా పాతపట్నం నియోజకవర్గం నుంచి మరి కొరికానా ఫౌండేషన్ అనేటువంటి సంస్థ గురించి క్లుప్తంగా రెండు మాటల్లో, మన ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు తెలుగు వాళ్ళందరూ రాష్ట్రంగా కావాలని ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆంధ్ర తెలంగాణ వచ్చిన తర్వాత ఆ రెండు విడిపోయినాయి. ఏది ఎన్ని జరిగినా సరే శ్రీకాకుళం జిల్లా అనేటువంటిది చాలా వెనకబడిన ప్రాంతంగా, చాలా రాష్ట్రానికి విసిరివేయబడినటువంటి జిల్లాగా చాలా దూరంగా ఉండిపోయింది. మరి ఈ జిల్లాలోని చాలా వరకు కూడా కనీస జీవన ప్రమాణాలు అయితేనేమి, అలాగే కనీస కనీస వసతి సౌకర్యాలు అయితేనేమి, విద్యా సౌకర్యాలు అయితేనేమి ఎప్పుడూ కూడా లేమితో లోటుగా వెళ్తున్నాయి. చాలామంది ఈ ప్రాంతం నుంచి వలస వెళ్ళిపోవడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ ఉండేటువంటి కనీస జీవన ప్రమాణం అనేటువంటిది కేవలం కూలి ఐదు వందలు నాలుగు వందలు వస్తే ఎక్కడ గుడివాడ, చెన్నై అటు వెళ్ళిపోయి వలస వెళ్ళిపోయి ఆ రోజు కూలితోని జీవనం సాగిస్తూ వాళ్ళ పిల్లల్ని ఇక్కడే ఉంచి చదివిస్తున్నటువంటి బతుకులు ఇవన్నీ కూడాను. అలాంటి పరిస్థితులన్నీ కూడా గమనించినటువంటి మరి కొరికానా రవికుమార్ గారు, భవానీ మేడం గారు కొరికానా ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థని మరి స్థాపించారు. జనసేన అనేటువంటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ ఫౌండేషన్ అనేటువంటిది అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. గ్రామీణ ప్రాంతాల్లోని త్రాగునీరు, అలాగే మౌలికమైనటువంటి సదుపాయాలు, అలాగే కనీస జీవన ప్రమాణాలు పెంచే విధంగా చర్యలు, వీటన్నిటితో పాటుగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చిన్న ఉద్యోగాన్నైనా సాధించాలని రాష్ట్రంలో ఉండేటువంటి హైదరాబాద్, విజయవాడ, అవనిగడ్డ, తిరుపతి, కాకినాడ ఇలాంటి ప్రాంతాలకు వెళ్లకుండా ఈ ప్రాంతంలోనే ఒక మంచి విద్యాభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతోనే కొరికానా ఫౌండేషన్ అనేటువంటి దీని ద్వారా కొరికానా ఎడ్యుకేషనల్ అకాడమీ అనేటువంటి కాంపిటేటివ్ అకాడమీ అనేటువంటిది స్థాపించారు. ఈ అకాడమీ ద్వారా తొలి ప్రయత్నంలోనే మొట్టమొదటిసారిగా టెట్ డిఎస్సి అనేటువంటి దానికి ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని ఏసీ డిజిటల్ తరగతి గదుల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా అత్యంత ప్రామాణికమైనటువంటి ఫ్యాకల్టీని రప్పించి ఇక్కడ ఉన్నటువంటి వసతులకు అనుగుణంగా శిక్షణ ఇవ్వడం అనేటువంటి జరిగింది. తొలి ప్రయత్నంలోనే మనకి నూట యాభై మందికి శిక్షణ ఇవ్వాలని ఒక ఏసీ హాల్ని డిజైన్ చేస్తే సుమారుగా రెండు వందల ముప్పై మంది విద్యార్థులు ఈ యొక్క సంస్థ ద్వారా మొన్న టెట్ డిఎస్సికి శిక్షణ తీసుకున్నారు. ప్రత్యేకత ఏమిటంటే రెండు వందల ముప్పైకి రెండు వందల ముప్పై మంది కూడా టెట్ క్వాలిటీ మనకు అందించడం అనేటువంటి జరిగింది తల్లి. మొత్తం అందరూ కూడా మరి టెట్ క్వాలిఫై డిఎస్సికి సన్నద్ధమవుతున్నారు. మరి దానిలో కూడా రాష్ట్రంలోనే the best merit మార్కులు అయినటువంటివి మన పెద్దింటి కృష్ణారావు నూట నలభై ఆరు మార్కులతోనే మా యొక్క సంస్థ తాలూకా ఈ ఉచితంగా ఇస్తున్నటువంటి విధానాన్ని ఉచితం అనేటువంటి ఇది లేకుండా చాలా చక్కగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. మరి ఇదే స్ఫూర్తితోని విద్యార్థులందరూ కూడా డిఎస్సికి సన్నద్ధమవుతున్నారు. విద్యార్థులుగా వచ్చినటువంటి విద్య అందరూ కూడా రేపు ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించి కొరికానా ఎడ్యుకేషన్ అకాడమీ ద్వారా, కాంపిటేటివ్ అకాడమీ ద్వారా, కొరికానా ఫౌండేషన్ ద్వారా వీళ్ళు కూడా సహాయకర్తలుగా మారాలని అందరం కూడా ఆశిస్తున్నాం. మరి ఇలాంటి ఇంతటి ఫౌండేషన్ కార్యక్రమాల్లోనే నన్ను కూడా ఒక భాగస్వామిగా చేసినటువంటి రవికుమార్ గారికి, అలాగే భవానీ మేడం గారికి, గౌరవ విద్యా సలహాదారు అయినటువంటి సురేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you very much.
ఇంత మంచి కోచింగ్ సెంటర్ ఉంటుందని అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎన్నో కోచింగ్ సెంటర్స్ చూశాను, కానీ నేను శ్రీకాకుళంలో కూడా కోచింగ్ తీసుకున్నాను. టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాను ఒక త్రీ మంత్స్. కానీ ఇంత మంచి ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్నారు, చాలా బాగా చెప్తున్నారు. అసలు టైం టు టైం ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి, ఏ టైంకి ఏం చదువుకోవాలి, ఏం చేయాలి అన్నీ కూడా చాలా బాగా చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్స్ కూడా ఏ విధంగా ప్రాక్టీస్ అయితే మంచి మార్క్స్ వస్తాయి అవి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు మేడం గారు ఇంత మంచి శ్రీకాకుళం జిల్లాలో ఇంత అవకాశం అసలు మేడం గారు ఇచ్చినందుకు మేడం గారికి చాలా ధన్యవాదాలు మేడం. ఎంతోమంది అంటే మాలాంటి గృహిణులు ఇంట్లో అసలు ఎంత అవస్థలు, చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఇలాంటి అవకాశం, ఎందుకంటే మ్యాక్సిమం లేడీస్కి ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చదవడానికి టైం ఉండదు. కానీ ఈ టైంలో మీరు మీ టైం యూజ్ చేసుకోండి అని ఫ్రీ కోచింగ్ ఇచ్చి చాలా మంచి హెల్ప్ చేశారు మేడం. మా లేడీస్కి మాత్రం చాలా మంచి హెల్ప్ మేడం. చాలా thanks madam, మాకు ఇలాంటి అవకాశం అసలు ఇచ్చారు. అసలు మిమ్మల్ని అంటే కృతజ్ఞత మేము తెలుపుకోలేము మేడం, అంత మంచి అవకాశం మేడం మాకు మాత్రం. ఎందుకంటే లేడీస్కి ఏంటంటే జెంట్స్ అంటే మ్యాక్సిమం వాళ్ళకి జాబ్స్ ఉండొచ్చు, కానీ లేడీస్ ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉంటారు, ఇంట్లో పిల్లలు అన్నీ ఉంటాయి. కానీ ఈ టైం మాత్రం మాకు చాలా వాల్యుబుల్ మేడం. ఇంత మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా thanks madam. అసలు మేము చెప్పలేం మేడం, మీరు అంత మంచి హెల్ప్ చేస్తున్నారు. అసలు ఈ దీంట్లో చాలామంది మ్యాక్సిమం బాగా చదువుతున్నారు, మ్యాక్సిమం ఒకరికి చాలామందికి జాబ్స్ వస్తాయి. అంతే మేడం. Thanks madam ఈ అవకాశం ఇచ్చినందుకు. sir sir మీరు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్.
Thank you thank you
ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేను. ఫ్రీ కోచింగ్ అంటే ఏంటో అనుకున్నాం కానీ ఇది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎలా చదవాలి ఏంటి అన్నీ కూడా బాగా చెప్తున్నారు సార్. చాలా thank you sir.
thank you thank you very much.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కోరుకున్న భవానీ మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన స్టాఫ్ దుర్గాప్రసాద్ సార్ కూడా నా పాదాభి వందనాలు. అలాగే నా ఫ్రెండ్ దుఃఖ బాలరాజు గారికి నా అభివందనలు. నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా యొక్క ఆశీస్సులు. మనం ఎన్నో కోచింగ్ సెంటర్కి వెళ్ళాం, కానీ ఇట్లాంటి చక్కటి కోచింగ్ సెంటర్ ఎక్కడ వరకు చూడలేదండి. ఎందుకంటే నేను ఫీజు కట్టి రెండు వేల పద్నాలుగులో విజయనగరం వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు నాకు సుమారు నాలుగు నెలలకి ఇరవై ఆరు రూపాయలు అయిందండి. నాకు మ్యారేజ్ అయిపోయిందండి, పిల్లలు కూడా ఉన్నారు. ఇటు ఫ్యామిలీ పోషించాలి, నేను అక్కడ రూమ్ రెంట్స్ అలా చదువుకోవాలి. కానీ మేడం గారు ఇక్కడ మంచి చక్కని అవకాశం ఇచ్చారండి. మనకి దగ్గరలో విజయనగరం వెళ్ళడం, శ్రీకాకుళం వెళ్ళడం, వైజాగ్ వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. పాత పని చాలాగా నాకు చాపర పది కిలోమీటర్లలో వచ్చి చక్కగా టైం టు టైం మంచి ఫ్యాకల్టీకి ఇచ్చారు. మేడం గారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం బాగుండాలి, మనతో పది మందిని బాగు చేయాలనే ఉద్దేశం మంచి చక్కని కార్యక్రమం పెట్టారండి. ఈ కోచింగ్ సెంటర్ ద్వారా కనీసం ఒక ఐదుగురు ఆరుగురు ఉపాధ్యాయులు మన ఇన్స్టిట్యూట్ నుండి బయటకు వస్తే మిగతా తరం బాగుంటుంది కదా అని ఆ చక్కని ఉద్దేశం మన భవిష్యత్తులో ఒక ఉన్న స్థాయికి అందరికీ తీసుకెళ్లాలని ఆమె ఎప్పుడూ ఆశిస్తూ ఉంటుందండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను తప్పుగా మాట్లాడితే మన్నించండి. Okay, thank you.
లేదు లేదు, ఇక్కడ కూర్చున్నప్పుడు మాట్లాడడానికి స్టేజ్ మీద వచ్చినప్పటికీ మళ్ళీ కొంచెం భయం బిర్యం వస్తుంది చూసారా. ఉపాధ్యాయుడికి అది పోగొట్టుకోవాలి, పోవాలి కదా మరి. రేపు విద్యార్థుల దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి ఇంకా మీరు చెంగు చెంగు ఎగరాలి కదా, ఓకేనా? ఏం తప్పేం లేదు, మీరున్న అభిప్రాయాన్ని నిర్భయంగా మాట్లాడాలి, దాన్ని శాస్త్రీయ వైఖరి అంటారు.
మనము ఈరోజు ఇక్కడ కలుసుకోవడానికి ఒక సమయం, సందర్భం అన్నీ కూడా కొరికానా ఫౌండేషన్, కొరికానా కాంపిటేటివ్ అకాడమీ మనందరినీ కూడా ఇక్కడ కలిపింది. రాజకీయాలు అనేవి చేయడానికి వేదికలు ఎక్కడైనా ఉండ ఉంటాయి, కానీ విద్య అనేది రకరకాల వ్యక్తులు, రకరకాల స్వభావాలు, రకరకాల భిన్న అభిప్రాయాలు ఉన్న వ్యక్తులందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి విద్యార్థి దశ నుంచి మీరందరూ కూడా ఉపాధ్యాయ దశకి ఎదిగారు. అయితే మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో మీరు ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మీరు ఎప్పుడైతే సెలెక్ట్ అవుతారో అప్పుడు ఈ కొరికాన ఫౌండేషన్, కొరికాన కాంపిటేటివ్ అకాడమీకి పరిపూర్ణత అనేది వస్తుందనేసి నేను ఈ సభాముఖంగా మీ అందరిని కూడా సవినయంగా కోరుతున్నాను. మీరందరూ కూడా అత్యధికంగా ఈ డిఎస్సిలోపు ఉత్తీర్ణత సాధించి ఉద్యోగాలు అనేవి పట్టుకొని మరలా ఈ కొరికాన కాంపిటేటివ్ అకాడమీలో మనము సమావేశం అనేది జరుపుకోవాలి. వచ్చే సమావేశం కూడా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులతో సమావేశం ఇక్కడ జరపాలి. ఈరోజు మనము ఏసీ క్యాంపస్లోపు ఒక మంచి మెటీరియల్తో చదువుకుంటున్నాం. అయితే వాళ్ళు ఎప్పుడు కూడా మనకి శ్రీమతన్ శ్రీ కొరికన రవికుమార్ భవానీ గారు ఏ రోజు కూడా మేము పెట్టామనేసి వాళ్ళ నోటితో ఎక్కడ కూడా చెప్పలేదు, చెప్పరు. మనము వాళ్ళకి చూపించాల్సిన కృతజ్ఞతల్లో ఒకటే. మనకి దుర్గాప్రసాద్ గారు మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి మనకి అప్పచెప్పారు. మిగతా ఫ్యాకల్టీ కూడా ఉన్నారు, లేదనేసి నేను అనట్లేదు. కానీ ఈ ఇన్స్టిట్యూట్ని వారి యొక్క భుజస్కంధాల మీద మోసి మీ అందరిని కూడా మంచి శిక్షణ ఇచ్చి భావి భవిష్యత్ భావి భవిష్యత్ తరాలు మీ చేతుల్లో పెడుతున్నారు. మీరు ఒక్క డిఎస్సి అనేది కొట్టి ఈ దుర్గాప్రసాద్ గారికి కావచ్చు, మిగతా స్టాఫ్కి కావచ్చు, మేడం గారికి కావచ్చు, సార్కి కావచ్చు, పేరు అనేది తీసుకురావడానికి మీరు కృషి చేయాలి. పేరు అనేది వీళ్ళకి కొంత సంతృప్తిని అనేది ఇవ్వాలి. మా ఇన్స్టిట్యూట్ నుంచి ఇంతమంది విద్యార్థులకు మేము ఇంత పెట్టాము, ఇంతమంది ఉద్యోగస్తులుగా బయటకు వచ్చారంటే అంతకంటే ఏమున్నది గర్వకారణము. మీరు ఖచ్చితంగా ఉద్యోగాలలో మీరు ఉద్యోగస్తులుగానే రావాలి. ఈ జూన్ నాటికి ప్రభుత్వం ఉద్యోగాలు అనేవి భర్తీ చేస్తున్నది, అది ఆలస్యం అవుతుంది, వేగం అవుతుంది అనేది ప్రభుత్వం చేతిలో ఉన్నది. కానీ మానవ ప్రయత్నం ఉంటే ఏది కూడా అసాధ్యం అనేది లేదు. ఇంకో మాట, నేను ఈ ఇన్స్టిట్యూట్ నిర్వహణ కోసం ఒక మాట నేను చెప్పాలండి. ఈరోజు స్థానికంగా మేడం గారు ఎల్లానిపేట మిరియాబెల్ల పుట్టి పెరిగినప్పటికీ నియోజకవర్గంలోపు ఆవిడ పేరు అనేది అందరికీ తెలిసిందే. కానీ వృత్తిరీత్యా ఆమె కొన్ని వేల కోట్ల వేల మందికి ఉపాధిని ఇస్తున్నారు. ఒక్క మన ఆంధ్రప్రదేశే కాకుండా తమిళనాడు, పాండిచ్చేరి, మహారాష్ట్ర, సముద్ర తీర ప్రాంతాల్లో మన ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్నీ, అలాగే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ వ్యాపారాలు అనేవి వాళ్ళకి బాగానే ఉన్నాయి. ఆ దేవుడిచ్చిన మటుకు అవన్నీ కూడా బాగున్నాయి.
మనకి అష్టలక్ష్ములు అనేవి మనం వినే ఉంటాం, ముఖ్యంగా మహిళలకు తెలుసు. అష్టలక్ష్ములు కూడా ఎక్కడ ఉన్నాయంటే మన భవానమ్మ ముఖంలో కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వారి ఇది పొగడ్తైతే కాదండి, వారు చేసే సేవలు ఒక్కసారి మనం చెప్పాలి. ఎందుకంటే మనకి సాధారణంగా మనకి ఇంట్లో తల్లిదండ్రులు, మీరందరూ కూడా చాలామంది పెళ్ళైన మహిళలు, పెళ్ళైన పురుషులు ఉన్నారు. మనము కష్టపడి పిల్లల్ని పెంచుతుంటాం. తల్లిదండ్రుల కష్టం అనేది పిల్లలకి తెలియదండి. ఒక సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలియాలి. తెలియకపోతే తల్లిదండ్రులకి విలువ అనేది ఉండదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలియాలి. ఈరోజు ఈ స ఈ డిఎస్సి ఇన్స్టిట్యూట్ ఈ కోచింగ్ అనేది ఆరో తేదీ నుంచి పరీక్షలు కాబట్టి ముగింపు సందర్భంగా నేను ఆవిడ ఆవిడ నాకు పర్మిషన్ లేదు మాట్లాడమనేసి నేనే మైక్ తీసుకున్నా చెప్తున్నా. మనము తల్లిదండ్రులుగా ఇంట్లో కష్టపడి బండెడు చాకరీ చేస్తాం. తల్లి కష్టపడుతుంది, తండ్రి కష్టపడతాడు. పిల్లలకి అవేం తెలియదు. మనకు కావాల్సింది పిల్లలకు కావాల్సింది మనం పెట్టడమే. కొంత సమయం వచ్చినప్పటికీ వారు ప్రయోజకులు అయినప్పుడు తల్లిదండ్రుల కష్టాన్ని పిల్లలకి ఎలాగైతే తెలియాలో వాళ్ళు చేసిన సర్వీస్ని గుర్తింపు పాతపట్నం నియోజకవర్గంలో కాకుండా ఈరోజు ఉత్తరాంధ్ర మొత్తం కూడా కొరికానా, ఈ what is Korikana, who is Korikana అనేసి ఈరోజు ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన పార్టీలో ప్రశ్న ఎవరిది అనేసి. కాబట్టి మనము వారికి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏమైనా ఉందంటే ఉద్యోగాలు. వాళ్ళు రాజకీయమే చేయాలంటే వాళ్ళు ఇక్కడ పాతపట్నం కూడా రావాల్సిన అవసరం లేదండి. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడ్డు చాకరీ చేస్తున్నారు రాజకీయాల్లో. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తోనే ఇంట్లో ఉండి వాళ్ళ పనులన్నీ చేసుకోగలరు. మనలాంటి బడుగు బలహీన వర్గాల కోసము ఏదైనా సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో సొంత గడ్డకి, ముఖ్యంగా సొంత గడ్డ మీద ఉన్న ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఇన్స్టిట్యూట్లు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేస్తున్నారు. అలాగే రాజకీయాల్లోకి వాళ్ళు సీటు కావాలని గతంలో ఇరవై నాలుగులో వాళ్ళు ముమ్మరంగా ప్రయత్నం చేసినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వాళ్ళు సీటు తెచ్చుకోలేదు. అయినా వాళ్ళు ఏ రోజు కూడా ఎక్కడ ఏ క్షణం కూడా ఎక్కడ వెనకడుగు వేయలేదండి. చాలామంది మన జనసేన పార్టీలో ఉన్న జన సైనికులు, జనసేన పార్టీ ముఖ్యులు, నాయకులు, మీరు ఈ ఎలక్షన్లో సీటు రాదు ఉంటారా నిలబడతారా లేదనేసి వాళ్ళని వాళ్ళిద్దరు దంపతులు కూడా మనకి పాతపట్నంలోపే వాళ్ళ ఆత్మీయ సమావేశం పెడితే చాలా రచ్చ చేశారు. అందులో మేమందరం కూడా బాధపడ్డాం. ఎందుకంటే మన కోసం నిలబడే వ్యక్తులు మనం గౌరవించాలి. ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు చూస్తుంది, సీట్ రాకపోతే సైలెంట్గా వెళ్ళిపోతారు, మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు వస్తారు, ఎలక్షన్ వచ్చినప్పుడు అందరూ వస్తారు. మనకి సాధారణంగా వివాహాలు అయినప్పుడు విందు అందరూ పెడతారండి. వివాహాలు లేనప్పుడు మన కరువులో ఉన్నప్పుడు కూడా మనకి మా భోజనం మంచి చెడ్డ చూసినోడు అసలైన నాయకుడు. అలాగే రాజకీయం చేయాలంటే వాళ్ళకి పాతపట్నం నియోజకవర్గమే ఎంచుకోవాలని లేదు. వాళ్ళు తమిళనాడు, పాండిచ్చేరిలో కూడా వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్తోనే టికెట్ తెచ్చుకోగలరు. కానీ అవేమి కాకుండా సేవ, కేవలం సేవ చేయాలనే ఉద్దేశంతో పాతపట్నం నియోజకవర్గం తను పుట్టి పెరిగిన నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఈ రేపటి రోజున బైఫర్కేషన్ అయినప్పుడు కూడా మాకు ఐదు మండలాలు ఉన్నప్పుడు ఏ మండలం ఎటు వెళ్ళిపోతుందని ఆలోచన కూడా మిగతా నాయకులకు ఉన్నా సరే వీళ్ళకి అది లేదు. నియోజకవర్గాల పునర్విభజన అనేది జరిగితే ఏ మండలం ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. అయినా సరే అలాంటి ఆలోచనలు ఏవి లేకుండా సేవ అనేది పరమవారధి వాళ్ళకి. అలాంటి వ్యక్తులు మనం గౌరవించాలి. అలాంటి వ్యక్తులతో, అలాంటి వ్యక్తుల సారథ్యంలో మనం పనిచేస్తే అంతకంటే ఏమున్నది గర్వకారణము. కాబట్టి అష్టలక్ష్ములు అన్నాను కదా, ఆవిడ విద్య, సేవ, ధైర్యం, అలాగే మాత అన్నపూర్ణేశ్వరిలాగా ఆవిడ దాన ధర్మాలు, అన్నదానాలు అన్నీ కూడా చేస్తుంటారు. అవన్నీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇలాంటి నాయకులను, ఇలాంటి నాయకత్వం మనం ఈరోజు పనిచేస్తున్నాము. ఇలాంటి నాయకత్వం మనం విద్యాబుద్ధులు నేర్పించుకుంటున్నాము. అలాగే చక్కని సదుపాయాలు ఇచ్చి మనము ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. అలాగే నాతోటి స్నేహితులు, అలాగే మీరందరూ నాకంటే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మిత్రులు, నాతోటి నాయకులందరూ కూడా మన భవానీ రవికుమార్ గారి నాయకత్వంలో మనం పనిచేద్దామనేసి నేను కోరుకుంటున్నా. జై కొరికానా, జై కొరికానా, కొరికానా భవానీ రవికుమార్ గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై హింద్. ధన్యవాదాలు. నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చిన మేడం గారికి, అలాగే రవికుమార్ సార్కి, మీ అందరికి కూడా ధన్యవాదాలు. జై హింద్.
బాగున్నారా? ఎలా అయింది మీ ట్రైనింగ్? అందరూ ఇంకా టీచర్లు అయ్యి వస్తారా?
ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ కూడా చూపించారు.
అవును, అదే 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 అదే.
ఖచ్చితంగా మీరు, నేనైతే మీకు ముందే చెప్పాను, మేము the best
వీళ్ళు మన అందరూ
అవును,
ఇవ్వాలని ట్రై చేస్తున్నాము, మీరు మాకు the best ఇవ్వాలి అని. ఇక్కడ మనం మొదటి నుంచి చూసుకుంటే మనం ఏ ఎక్కడ కూడా
అందరూ కూడా టాపర్స్ మేడం. ఇతను అవనిగడ్డ నుంచి
అవును
కాంప్రమైజ్ అవ్వలేదు.
వచ్చారు, ఇతను
అవును అవునండి.
పది మంది వచ్చిన రోజు కూడా క్లాస్ కంటిన్యూ చేసాం.
అవనిగడ్డ నుంచి వచ్చారు, ఇతను విజయనగరం, ఇతను విజయవాడ, ఇతను హైదరాబాద్ నుంచి వచ్చారు.
లేదు ఈరోజు వద్దు, ఈరోజు వదిలేయండి అని చెప్పి అయితే ఆగలేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఒక్కరున్నా ఆ ఒక్కరికి జాబ్ రావాలి అంటే ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి అనేది మన దుర్గాప్రసాద్ గారు చాలా చక్కగా ప్లాన్ చేశారు.
ఇది మన ర్యాంక్ అంటే ఈ థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ది ఇంత ముందుది మరి పర్టికులర్గా సేమ్.
దాన్ని బట్టి నేనేమనుకున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరైతే మన దగ్గరకు వస్తారో వాళ్ళందరికీ the best ఇవ్వగలం అని చెప్పి అనుకున్నాం. దీనికి ప్రతి ప్రతి దగ్గర మాకు మన అధిష్టానం నుంచి, మేడం గారి దగ్గర నుంచి కానీ సార్ దగ్గర నుంచి కానీ మాకు వచ్చే ఒకే ఒక్క విషయం ఏంటంటే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వచ్చు అవ్వద్దు అని. ఒక కార్పొరేట్ స్టైల్లో, హలో, ఒక కార్పొరేట్ స్టైల్లో మనకి ఎలాగైతే ట్రైనింగ్ అవుతుందో అలాగే జరగాలని చెప్పి మేము నిరంతరం ట్రై చేస్తూనే ఉన్నాం. దాన్ని మేము సక్ సక్సీడ్ అయ్యామని చెప్పి అనుకుంటున్నాం. అవునా, అయ్యామా లేదా?
Thank you, thank you very much. ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకున్న ఈ తక్కువ రోజుల్లో మీకు ఇప్పుడు ఈ గంట రెండు గంటలు మేము టైం వేస్ట్ చేస్తున్నాం అని అనుకోవద్దు.
Thank you, thank అదే అదే
ఇంకా ఉన్న టైం అంతా కూడా వాల్యుబుల్ టైం అంతా వాడి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు సంపాదించి మళ్ళీ ఇక్కడికి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగుందండి, చాలా బాగుంది. Thank you.
ప్రతి ఒక్కరికి నేను అనుకున్న ఒక అంటే మనకున్న స్ట్రెంత్లో ఒక పది మంది అయితే చాలు అనుకున్నాను.
అలాగే
కానీ ఇదంతా చూసి ప్రతిరోజు మీరు వస్తున్న ట్రైనింగ్ ప్రతిరోజు ఫొటోస్ ఫాలో అవుతూనే ఉన్నాం. ప్రతిరోజు ట్రైన్ అవుతున్న వాళ్ళందరినీ చూసి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళందరూ కూడా జాబులు సంపాదించి రావాలని కోరుకుంటున్నాను.
ఫ్యాన్లో వేసేయండి.
మీరు కూడా అలాగే ట్రైన్ అవ్వండి. ఇప్పుడు వరకు అయింది చాలు చాలు అనుకోకండి. ఇంకా ఎగ్జామ్ ముందు వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి పవన్ కళ్యాణ్ గారి లాగా hundred per percent strike rate రావాలి. మీరందరూ ఉద్యోగాలు సంపాదించి రావాలి. ఎక్కడా కూడా మొత్తం మన స్టేట్ మొత్తంలో ఎక్కడా కూడా ఫ్రీ కోచింగ్ ఈ రకంగా ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. అది గుర్తుపెట్టుకోండి. మీకు మనకున్న అదృష్టం మేడం గారు లాంటి వాళ్ళు, సార్ లాంటి వాళ్ళు మనకి ఈ ఈ నియోజకవర్గానికి ఆ దేవుడు పంపించాడు, ఆ అమ్మవారి తల్లి పంపించింది అనుకుంటాం మేము మీ అందరి కోసం. మీకే కాదు, ఇంకా ఇంకా ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మేము ప్లానింగ్ చేస్తున్నాం. అలాగే చాలామంది అంటే ఈ మాట చెప్పుంటారు చాలామందికి, ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం రావడం అంటే ఆ తరం ఆ తరం అక్కడి నుంచి మారిపోతుందని అర్థం. సో మీ అందరు మీతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో మీ మీ తరాలు మార్చండి, మీ త మీ తర్వాత భవిష్యత్తును మార్చండి. అది మా మా కళ. అంటే శ్రీకాకుళం జిల్లా వెనకబడింది వెనకబడింది అని మొదటి నుంచి మా జన సైనికులందరూ మేమందరం చాలా బాధపడేటోళ్ళం. వెనకబడింది కాదు, వెనక్కి నెట్టవేయబడింది పడింది. సో మన సార్ లాంటి వాళ్ళు, మేడం గారు లాంటి వాళ్ళు వస్తే ఆ వెనక్కి నెట్టవేయబడడం అనేది అక్కడితో ఆగి మనం కూడా మిగతా జిల్లాల్లాగా ముందుకెళ్తాం. అవునా కాదా? మీ అందరికీ ఈరోజు రేపు ఉద్యోగాలు వస్తే మీరు మీ తరాలు మారుతాయి, మీ నుంచి మన జిల్లా త జిల్లా తాలూకా తలరాత కూడా మారుతుంది. అవునా కాదా? సో తలరాత మార్చడానికి మీ అందరూ నాకు ఫస్ట్ స్టెప్ లాగా కనిపిస్తున్నారు. ఖచ్చితంగా all the best everyone. మీరందరూ ఉద్యోగాలు సంపాదించి రండి మళ్ళీ. Thank you very much.
Janasena, Janasena, Janasena.